ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఒక్కసారి ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఫార్మసీలు ప్రజల్ని ఎలా దోచుకుంటున్నాయి అనే విధానం మీద చెప్పాలనుకుంటున్నాను. మా పాపకి ఫీవర్ వచ్చిందని నేను హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ మెడిసిన్ రాశారండి. అవి అపోలో ఫార్మసీలో దొరుకుతాయని చెప్తే అపోలో ఫార్మసీకి వెళ్ళాను. వెళ్తే డాక్టర్ 6 ట్యాబ్లెట్స్ రాశారు. 6 ట్యాబ్లెట్స్ అని రాస్తే, ఇగో ఈ ఫార్మా కంపెనీ వాళ్ళు నాకు అక్కడ అపోలో సిబ్బంది చెప్పింది ఏంటంటే, ఈ ఫార్మా కంపెనీ 10 ట్యాబ్లెట్స్ ఇస్తామండి, కటింగ్ ఇవ్వము అని. అదేంటండి కటింగ్ ఇవ్వడం, కటింగ్ ఇవ్వకపోవడం? ఇది వరకు ట్యాబ్లెట్స్ తీసుకున్నప్పుడు మిగిలిపోయాయి అనుకోండి సార్, తిరిగి మెడికల్ షాప్ వాళ్ళు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్తుంటే ఇష్టం వచ్చినట్టు ట్యాబ్లెట్స్ రాస్తున్నారు, అవసరానికి మించి రాస్తున్నారు. ఒకవేళ కొంతమంది ఏం చేస్తారంటే, కొంతమంది కోర్స్ మొత్తం వాడరు. మిగిలిపోయిన ట్యాబ్లెట్స్ ఒక్కోసారి మధ్యలో ఏం చేస్తామంటే, భయం భయం కదండి, ఆ ప్రాణం మీద భయం కదా అందరికీ కూడా, మధ్యలో హాస్పిటల్కి వెళ్ళిపోతారు. మళ్ళీ ఈ ట్యాబ్లెట్స్ పక్కన పెట్టి ఇంకో ట్యాబ్లెట్స్ రాస్తారు. మళ్ళీ ఆ ట్యాబ్లెట్స్ తీసుకుంటారు, ఈ ట్యాబ్లెట్స్ ఉండిపోతాయి. ఈ ట్యాబ్లెట్స్ తిరిగి తీసుకోవాలంటే తీసుకోవట్లేదు అక్కడ. మరి ఇవన్నీ వేస్టే కదండి, ఇవి ఇంత వేస్టేజ్. ఇదిగోండి, నాకు 6 ట్యాబ్లెట్స్ రాస్తే మరి తప్పక నేను తీసుకున్నానండి. 10 తప్ప ఇవ్వమని చెప్తున్నారు. ఇది ఎక్కడ అన్యాయం అండి? అందరూ కొనుక్కోగలగాలి కదా. ఈ షీట్ 200 అండి, మరి 200 రూపీస్. సామాన్యుడు 5-6 ట్యాబ్లెట్లు రాస్తే ఇంకాస్త 4 ఏం చేసుకోవాలండి? 4 యాంటీబయాటిక్ ఎక్కువ వాడేయచ్చా? యాంటీబయాటిక్ ఎక్కువ వాడితే కిడ్నీల మీద వాటి మీద ప్రభావం చూపిస్తాయి కదా. డాక్టర్ అనే అతను తెలిసే రాస్తారు కదా మా మెడిసిన్. డాక్టర్ రాసిన మెడిసిన్ కూడా మేము ఇవ్వము అని చెప్తుంటే, పోనీ మీరు మీ నోటితో చెప్పండి అంటే వాళ్ళు భయపడుతున్నారు, మేము చెప్తే మా ఉద్యోగాలు పోతాయని. అందుకని వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని నేను ఇంటికి వచ్చాక ఇగో ఈ మెడిసిన్ తీసి నేను మీకు చేస్తున్నానండి. ఇదిగో అపోలో ఫార్మసీ, ఇగోండి యాంటీబయాటిక్ డాక్టర్ గారు రాసిన ట్యాబ్లెట్స్ అక్షరాల అర డజన్ ట్యాబ్లెట్స్ రాశారు. రాస్తే ఇగో 10 ఇచ్చారనమాట. ఎందుకంటే కటింగ్ ఉండదంట, ఈ ఫార్మా కంపెనీ వాళ్ళు కట్ చేస్తే ఊరుకోరట. మరి ఈ ట్యాబ్లెట్స్ కూడా కటింగ్లే కదండి. ఒక్కొక్క 10 ట్యాబ్లెట్స్ 10 ట్యాబ్లెట్స్ కట్ చేసే కదా, ఏకండిగా ఒక 100 ట్యాబ్లెట్స్ అలా ఉండవు కదా ప్యాకింగ్లోని. ఇదండి పరిస్థితి. ఇప్పుడు కవర్లు కూడా ఒక కవర్ తర్వాత కట్ అయ్యే కదా వస్తాయి. మరి ఏవి కటింగ్ లేవు అంటే అసలు కట్ చేయకుండా ఏమవుతుందండి? మనం వేసుకునే బట్టలు కూడా కత్తిరించే కుట్టాలి. మన కాలుకేసుకునే చెప్పులు కూడా కత్తిరించే వాటిని దేనికదిగా సవరించాలి. దేనికది కట్ చేస్తేనే కదా అవుతాయి. ఏగో కటింగ్ ఉండదు, ఈ ట్యాబ్లెట్స్ కత్తిరింపు ఉండదు. తీసుకుంటే 10 తీసుకోండి, లేకపోతే మానేయండి. ఇదండి పరిస్థితి. ఇలాగా ఫార్మసీలు, హాస్పిటల్స్, షాపులు, మందుల షాపులు వీళ్ళకి మరి లైసెన్సులు ఎందుకు ఇస్తున్నారు? మామూలు మెడికల్ షాప్ వాళ్ళు పెట్టుకుంది పోటీగా ఈ అపోలోలు, ఎక్కడ పడితే అక్కడే అపోలోలు.
పెట్టుకోవచ్చు సార్, తప్పులేదు. కానీ ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వాలి కదా సార్ ట్యాబ్లెట్స్ డాక్టర్ రాసినన్ని. కాదు, ఇన్ని ఇస్తేనే, ఇన్ని ఇస్తేనే మాకు కుదురుతుంది. మళ్ళీ 15% డిస్కౌంట్ అని మా దగ్గర డబ్బులు కూడా కట్టించుకున్నారండి. 15% డిస్కౌంట్ ఏది అంటే యాడ్ అవుతాయి మీ అకౌంట్లోకి. GST తగ్గింది కాబట్టి ఇప్పుడు యాడ్ అవుతాయి, అంతే తప్ప ఇవ్వం. ఇదండి చెప్పేది. ఇంత దారుణమైన దాని మీద చర్యలు ఎవరు తీసుకుంటారో మాకు తెలియట్లేదు. తీసుకుంటారో తీసుకోరో కూడా మాకు తెలియదండి. ఎందుకంటే అపోలో అంటే మన డిప్యూటీ సీఎం గారి ఒక డిప్యూటీ సీఎం గారి కోడలిది కదండి, వాళ్ళ అన్న కోడలిది కదండి అపోలో అనేది, అపోలో హాస్పిటల్స్ అవన్నీ కూడా. కాబట్టి వీటి మీద ఏమి చర్యలు తీసుకోరు, ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోరు. అదే చిన్న చిన్న షాపులు ఉంటాయనుకోండి, వాటి మీద తీసుకుంటారు. ఇదండి మన యొక్క పరిస్థితి. ఏమనాలండి, సామాన్యుడి యొక్క దీనస్థితిని క్యాష్ చేసుకుంటున్నారు అందరూ. ఇది మన సమాజం, మన గొప్ప గొప్పగా ఎదుగుతున్న సమాజం ఇదంతా.